హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి మోడల్ బ్లౌజు బ్యాక్ డ్రాపు ఎలా stitching చేసుకోవాలి, ఏ విధంగా చేసుకుంటే ఈజీ అవుతుంది అనేది చూపిస్తాను చూడండి. ముందుగా నా ఛానల్ని కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటేనే నేను ప్రతిరోజు ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మీరు సపోర్ట్ చేయకపోతే నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు, నేను కూడా stitching వీడియో అయినా కటింగ్ వీడియో అయినా పెట్టాలని అనిపించదు. చూడండి ఒకసారి. ముందుగా నేను హ్యాండ్స్ అయితే లైనింగ్ వేసుకున్నాను, లోడింగ్ చేసుకున్నాను, పైపింగ్ కూడా వేయలేదు. ఎందుకంటే అంచు పెద్ద అంచు వచ్చింది, తర్వాత స్ట్రిప్గా ఉంది. అందువల్ల నేను హ్యాండ్స్కి అనేది పైపింగ్ వేయకుండా డైరెక్ట్గా లోడింగ్ చేసేసాను. వీడియో వచ్చేసి స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. ఉన్నది 13 నిమిషాలు మాత్రమే వీడియో ఉంది. కనీసం బ్లౌజ్ కుట్టడం నేర్చుకోవాలంటే ఈ 13 నిమిషాలైనా మీరు కేటాయించండి. చూడండి ఒకసారి. నేను బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ వచ్చేసి లైనింగ్ వేసుకొని మిగతా ఖర్చు ఏదైతే ఎక్స్ట్రా ఉందో అదంతా కటింగ్ చేసుకున్నాను. బ్యాక్ హోలు బోట్ నెక్కి ఎలా కటింగ్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. ఈ విధంగా మనం డ్రాప్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి ఎంత అందంగా వచ్చిందో, నీట్గా ఉందో చూస్తారు కదా. ఆ విధంగా అనేది మనం బ్లౌజ్కి stitching అయినా కటింగ్ అయినా చేసుకుంటే కస్టమరు ఎక్కడికి వెళ్ళరండి, మన దగ్గరికే వస్తారు. ఎందుకంటే మన stitching నచ్చాలి, ఫినిషింగ్ నచ్చాలి. ఫినిషింగ్ నచ్చితేనే కస్టమరు రెండోసారి కూడా మనల్ని ఎక్కడున్నా సరే మరి మనకు బట్టలు ఇచ్చేస్తారు పిలిచి. చూడండి ఒకసారి. నేను పైపింగ్ కోసము ఒక 1.5 ఇంచు క్లాత్ అనేది తీసుకున్నాను. పైపింగ్ క్లాత్ ఈ విధంగా రెడీ చేసుకొని బ్యాక్ పార్ట్కి వేసాను, పైపింగ్ వేసుకున్నాను. చూడండి కన్నీ కనపడకుండా సన్నంగా వస్తుంది పైపింగ్, చాలా నీట్గా ఉంటుందండి. చూడండి పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు డ్రాప్ హోల్ కూడా మనం పైపింగ్ వేసుకునేటప్పుడు అక్కడ కాటా అనేది తీసుకోవాలి. తీసుకుంటేనే మనకి పైపింగ్ అనేది ఇటువైపు మన వైపు రావడానికి సహకరిస్తుంది. లేదంటే డైరెక్ట్గా వేస్తే ఆ షేప్ అనేది అవుట్ అయిపోయి నీట్గా రాదండి. చూడండి, మీరు పైపింగ్ వేసేటప్పుడు ఖర్చు అనేది ఒకే విధంగా పట్టుకోవాలి. పైపింగ్ అయినా సరే, మనం హ్యాండ్స్ వేసినప్పుడైనా సరే, ఎప్పుడైనా సరే ఖర్చు అనేది ఒకే విధంగా పట్టుకొని stitching అనేది చేయాలి. ఎక్కువ తక్కువ పట్టకూడదు. కొంతమంది stitching చేసినప్పుడు ఏమవుతుందిలే అని చెప్పేసి కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ పడతారు. ఆ విధంగా పట్టకూడదు. ఎప్పుడు కూడా మనం సమానంగా తీసుకోవాలి ఖర్చు అనేది stitching చేసేటప్పుడు.
ఆ విధంగా కాటు పెట్టుకొని మిగతా కొంచెం లోపల ఖర్చు ఉంటుంది కదా, ఆ లోన ఖర్చు అంతా కటింగ్ చేసుకున్నాను. మళ్ళీ పైనుంచి కూడా stitching చేసి ఈ విధంగా అనేది చేశాను. చూడండి, మనం ఇప్పుడు ఫినిషింగ్ అనేది ఇస్తున్నాము, లాస్ట్ ఫినిషింగ్ అనేది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. చెప్పాను కదా ఫ్రెండ్స్, నా మిషన్ అయితే కొంచెం పైపింగ్ అనేది లూజ్ రావడం వల్ల నేను థ్రెడ్ అనేది లాగుతున్నాను. అన్ని మిషన్స్ అలా ఉండవు, నాకు చిన్న ప్రాబ్లం ఉంది మిషన్. సరే, నేను అది సెర్చ్ చేయించుకోలేదు, ఇంకా చేయించుకుంటాను. ఈ విధంగా అనేది మనం లాగితే పైపింగ్ ఎంత నీట్గా ఎలా వచ్చిందనేది చూడండి ఒకసారి. చూడండి, చాలా నీట్గా ఉందండి. చూడండి ఒకసారి. ఇప్పుడు షేప్ పట్టీలు అనేది నేను రెడీ చేసుకుంటున్నాను. షేప్ పట్టీలు ఆల్రెడీ లోడింగ్ చేసుకున్నాను, అలా జాయింట్ చేశాను. పైనుంచి ఒక కుట్టు అనేది వేస్తున్నాను. ఎక్స్ట్రాగా ఉన్న ఖర్చు కూడా మనం కట్ చేసుకోవాలి. ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది లైనింగ్ నేను తీసుకొని జాయింట్ చేసుకుంటున్నాను. వీడియో షార్ట్ అవడం కోసం అని చెప్పేసి నేను చాలా వరకు కొంచెం కటింగ్ చేసి పెట్టానండి ఎడిటింగ్లో. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. లెంత్ వీడియో అయితే సరిగ్గా చూడడం లేదు, ఎవరు కూడా నాకు సపోర్ట్ చేయట్లేదు. అందువల్ల నేను షార్ట్ వీడియో చిన్నగా అని పెట్టేసి ఒక 13 నిమిషాల వీడియో వచ్చేలాగా చూసి పెట్టాను. చూడండి ఒకసారి. ఆ విధంగా ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కూడా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మేము దాటు పట్టుకోవాలి ఫస్ట్ వచ్చేసి. నెక్స్ట్ సైడ్ హుక్స్ పట్టి తాడు పట్టి ఉన్న సైడ్ కూడా దాట అనేది తీసుకోవాలి. చంక రౌండ్ దగ్గర కూడా మనకి దాట అనేది ఉంటుంది, అది కూడా ఒకటి వేసుకోవాలి. చూసారు కదా, షేప్ అనేది వచ్చింది మనకి. ఆ విధంగా దాట అనేది తీసుకోవాలి. చూడండి, షేప్ పట్టీలో మనం ఎప్పుడు కూడా లోడింగ్ చేయాలి. ఏ విధంగా లోడింగ్ చేయాలనేది మీకు ఈ వీడియోలో చూపించాను, చూడండి ఒకసారి. చాలా మంది ఏం చేస్తారంటే డైరెక్ట్ జాయింట్ చేసి ఇంటర్లాక్ చేసి ఇచ్చేస్తారు కస్టమర్కి. ఆ విధంగా చేయొద్దండి, లోడింగ్ చేస్తేనే అందంగా ఉంటుంది. లోడింగ్ చేయడం వల్ల కూడా ఫినిషింగ్ వస్తుంది. ఫినిషింగ్తో పాటు మనకి కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ అవుతారు, ఎందుకంటే ఎక్కడ కూడా ఖర్చు అనేది కనబడకుండా ఉంటుంది. షేప్ పట్టి దగ్గర ఎప్పుడు కూడా ఇంటర్లాక్ చేసి డైరెక్ట్ జాయింట్ చేయొద్దండి, చూసుకోండి. ఇప్పుడు నేను ఉక్స్ పట్టి కూడా వేసాను. ఏ విధంగా వేసాను అనేది చూసారు కదా, ఆ విధంగా నీట్గా వచ్చేలాగా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను తాడు పట్టి కూడా వేస్తున్నాను, చూడండి ఒకసారి. తాడు పట్టి కూడా ఈ విధంగా వేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఆ విధంగా వేసుకోవాలి. అక్కడ లోడింగ్ చేయాలండి. లోడింగ్ చేస్తేనే మనకి ఖర్చు అనేది బయటకు రాకుండా ఫినిషింగ్ అనేది వస్తుంది. ఆ విధంగా అనేది ఫినిషింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్కి కూడా మనం పైపింగ్ అనేది వేసుకోవాలి. ఏ విధంగా వేసుకోవాలనేది చూడండి ఒకసారి. ఇంత ముందుకే చెప్పాను, సమానంగా వేసుకుంటే ఖర్చు అనేది షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది, నీట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా అంటే చాలా చాలా నీట్గా వస్తుంది. చూడండి ఒకసారి. ఆ విధంగా stitching అనేది చేసుకోవాలి. లోన కొంచెం ఖర్చు అనేది కొంచెం కట్ చేయాలండి. కట్ చేస్తేనే మనకి పైపింగ్ అనేది నీట్గా వస్తుంది, వెడల్పు ఎక్కువగా రాకుండా అందంగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా మనం పైపింగ్ అనేది ఫ్రంట్ కూడా వేసుకొని ఇప్పుడు వచ్చేసి మనం back part front part joint అనేది ఏ విధంగా చేసుకోవాలనేది చూద్దాము. చెప్పాను కదా ఫ్రెండ్స్, చిన్నది తాడు అనేది లాగితే మనకి పైపింగ్ థ్రెడ్ అనేది అప్పుడు చాలా నీట్గా వస్తుంది. రౌండ్ షేప్ కూడా చాలా అందంగా ఉంటుంది. చూడండి ఒకసారి ఎలా ఉందని.
ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అటాచ్ చేసుకుందాం. షోల్డర్ జాయింట్ అనేది చేసుకోవాలి. మనకు హ్యాండ్స్ కూడా మనం హ్యాండ్స్కి ఫ్రంట్ కాట్ అనేది తీసుకుంటాము. ఆ ఫ్రంట్ సైడ్ చూసుకొని ఆ విధంగా మనం జాయింట్ అనేది వేసుకోవాలి. హ్యాండ్స్కి డబుల్ స్టిచ్చింగ్ కూడా వేసుకోవాలి. ఆ విధంగా రెండు సైడ్ల కూడా మనం హ్యాండ్స్ అనేది వేసుకొని కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మెయిన్ జాయింట్ కూడా కలుపుకోవాలి. బ్లౌజ్కి వచ్చేసి స్టోన్స్ ఉన్నాయండి, అందువల్ల కొంచెం అక్కడక్కడ స్టోన్స్ అవి తీయడానికి కొంచెం ఇబ్బంది పడ్డాను. స్టోన్స్ బ్లౌజ్ వచ్చినప్పుడు మనం చూసుకొని stitching చేసుకోవాలి. అక్కడ ఏమాత్రం మనం చూడకుండా stitching చేస్తే నిడిల్ అనేది విరిగిపోతుంది. ఏం కాదులే అని చెప్పేసి మాత్రం తీసుకోవద్దు. ఖచ్చితంగా స్టోన్స్ ఉంటే రిమూవ్ చేయాలి. ఎంతవరకు stitching మనకు పడుతుందో అంతవరకు రిమూవ్ చేసుకొని కుట్టాలి, లేదంటే నిడిల్స్ విరుగుతూనే ఉంటాయి. చంక దగ్గర ఖచ్చితంగా 4 జాయింట్లు అనేది అక్కడ కలవాలండి. కలిస్తేనే మనకి చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఎక్కడ కూడా తేడా రాదు, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి ఒకసారి ఈ విధంగా అనేది నేను మార్కింగ్ వేసుకుంటున్నాను. నడుము 4 భాగాలు సమానంగా ఉండేటట్టు stitching చేయాలి. ఫ్రంట్ సైడ్ ఎక్కువ, బ్యాక్ ఫ్రంట్ షేప్ దగ్గర ఎక్కువ తక్కువ ఉండకూడదండి. సమానంగా 4 వైపులా ఉండాలి. ఒకప్పుడు బ్లౌజులు ఓల్డ్ మోడల్ అయితే ఆ విధంగా కటింగ్ అనేది చేసేవాళ్ళు. ఫ్రంట్ షేప్ తక్కువ అంటే షేప్ దగ్గర గ్యాప్ ఉండేలాగా కటింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా లేదండి, 4 వైపులా సమానంగా ఉండేటట్టు కటింగ్ అనేది చేయాలి. stitching కూడా ఆ విధంగానే చెప్పాను కదండి మీకు, స్టోన్స్ అనేది రిమూవ్ చేసుకోవాలి ఆ విధంగా. చూడండి, మార్కింగ్ మీదే వస్తుంది, ఎక్కడ కూడా తేడా రాలేదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ కామెంట్ ద్వారా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ ద్వారా నేను రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా మీకు అందరికీ రిప్లై ఇస్తాను. చూడండి, ఏ డౌట్ ఉన్నా నన్ను అడగండి. స్టిచ్చింగ్లోనైనా కటింగ్లోనైనా దేంట్లో అయినా సరే డౌట్ ఉంటే నాకు ఒక మెసేజ్ అనేది చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, బ్లౌజ్ అనేది కంప్లీట్ అయింది. ఈ 13 నిమిషాలు మీరు కేటాయించి వీడియో అంతా చూస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో చూడడం వల్ల నాకంటే మీకే ఎక్కువ లాభం ఉంటుంది. stitching అనేది నేర్చుకుంటారు. ఈజీ మెథడ్తోనే stitching ఎలా చేయాలనేది మీకు అర్థమవుతుంది. బ్యాక్ బటన్ కావాలన్నారు, అందుకని చెప్పేసి నేను చిన్నగా తయారు చేసుకుంటున్నాను రింగ్ కోసము. ఆ విధంగా అనేది తీసుకున్నాను రివర్స్లోనే. సో రింగ్ అనేది తయారు చేసుకొని బటన్ కోసము stitching అనేది చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ.